A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం ముదునూరు సొసైటీ అధ్యక్షునిగా దాసరి అప్పన్న, సభ్యులుగా బుద్ధన ధనరాజు, బుద్ధన నారాయణల ప్రమాణ స్వీకారం శుక్రవారం వి కన్వెన్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ,
అధ్యక్షుడిగా ఇవ్వడం అనేది చాలా సంతోషం. మన బీసీలందరూ కూడా ఎంతో సంతోషపడాల్సిన విషయము. ఆయన గత యాభై సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా మన తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తూ ఎన్నో కష్టాలు ఆయన పడుతూ ఇంత స్థాయికి వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఆయన తెలుగుదేశంలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఆయనే కాకుండా ఆయన భార్య కూడా ఒక జెడ్పీటీసీగా ప్రజలకు ఎన్నో సేవలు అందించారు. ఇద్దరు భార్యాభర్తలు కూడా ఎన్నో సేవలు ప్రజల కోసం అందించారు. ఇలాంటి పదవులు మన బీసీలకి ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా కలిసికట్టుగా ఉంటే ఇంకా ఎన్నో పదవులు మనం సాధించగలుగుతాము. బీసీలని చిన్న చూపు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనం ఇది ఒక మంచి స్థాయికి వెళ్ళాలి, మనందరం కలిసి ఉంటేనే అది సాధ్యమని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన బాబాయ్ గారు ఇలాంటి పదవులు ఇవే కాకుండా ఇంకా పెద్ద స్థాయి పదవులు కూడా వెళ్ళాలని కోరుకుంటూ ఆయనకి సహాయపడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అంతే అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన తాడేపల్లిగూడెం తెలుగుదేశం ఇన్ఛార్జ్ వర్యులు, అదేవిధంగా చైర్మన్ గారైన పార్టీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అన్ని రకాల పదవులతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బీజేపీ కన్వీనర్ తాతారావు గారికి, ఇంకా ఎంతో మంది ఉన్నారు. నాకు అందరూ కూడా పేరు తెలియదు కాబట్టి నన్ను క్షమించండి. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి ఆహ్వాని మా బాబాయ్ గారికి మళ్ళీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బీసీలు రాజకీయంగా ఎదగాలని ఆకాంక్షించారు. మరో ముఖ్య అతిథి ఆప్కాబ్ చైర్మన్, డిసిసిబి జిల్లా చైర్మన్ గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ
ముదునూరు సొసైటీకి కానీ ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సొసైటీలకి కూడా ఇందాక పెద్దలు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన బీజేపీ పెద్దలు ఇచ్చినటువంటి అవకాశం డిసిసిబి బ్యాంక్ చైర్మన్ గాను, ఆప్కాబ్ చైర్మన్ గాను మంచి అవకాశం నాకు దక్కినటువంటి సందర్భంలో మనం అందరం కూడా వ్యవసాయ కుటుంబానికి వచ్చాం. రైతు వర్గానికి అందరికీ కూడా మేలు చేయాలనే ఒక మంచి ఉద్దేశం నేను కలిగి ఉన్నప్పుడు అందరికీ కూడా సహాయపడే రీతిలో నేను పనిచేస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి యొక్క పశ్చిమ గోదావరి జిల్లా డిసిసిబి బ్యాంక్ గురించి చెప్పాలంటే ఒక రెండు విషయాలు, ఎందుకంటే సమయం ఎక్కువైనప్పటికీ కూడా మీ అందరికీ భోజన టైం అయింది. ఒకటి రెండు విషయాలు మీకు చెప్పాలి. ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లా డిసిసిబి బ్యాంకు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల టర్నోవర్ కలిగి ఉంది సంవత్సరానికి. ఈ యొక్క డిసిసిబిలో రెండు వేల కోట్ల రూపాయల డిపాజిట్లు, సంవత్సరం టర్నోవర్ ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు కలిగి ఉంది. కానీ గత ఐదు సంవత్సరాల పరిపాలనలో విమర్శలకు నేను వెళ్ళను, కానీ ఒక బ్రహ్మాండంగా ఉండేటువంటి బాగా మంచి లాభాలు ఉండేటువంటి యొక్క డిసిసిబి బ్యాంకుని వంద కోట్ల నష్టాల్లోకి తోసేసింది గతంలో పాలించేటువంటి ప్రభుత్వం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఐదు సంవత్సరాల అసమర్థ పాలన వల్ల ఎంతో బ్రహ్మాండంగా లాభాల్లో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి డిసిసిబి బ్యాంకు వంద కోట్ల రూపాయల లాస్లో మనకు అప్పచెప్పారు ఈవేళ. అయినా సరే ఇక్కడ ఈ రైతులందరికీ కూడా ఒకసారి అవగాహన కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ అంతా కూడా పూర్తిగా కంప్యూటరైజ్డ్ అయిన సందర్భంలో కమర్షియల్ బ్యాంక్ తో పాటు కోఆపరేటివ్ బ్యాంక్ లో కూడా మరి పూర్తిగా సేవలు అందించడానికి మరో పది రోజులు పదిహేను రోజుల్లోనూ పూర్తిగా కంప్యూటరైజ్డ్ సేవలంటే నిఫ్ట్ కానీ, ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ కానీ, అలాగే ఏటీఎంలు కానీ అన్ని విధాలుగా కూడా కమర్షియల్ బ్యాంకులో ఏ సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలు కూడా ఇచ్చే బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చాం. రాగల నెల రోజుల్లోనే ఆ కార్యకలాపాలన్నీ కూడా ప్రారంభిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
రైతులు ఆర్థికంగా ఎదగాలని సూచించారు. అదేవిధంగా చేపల పునరుత్పత్తి కార్యక్రమంలో ప్రభుత్వం తన వంతు సహకారం అందిస్తుందని ఆయన పేర్కొన్నారు.
భవన నిర్మాణ ఇతర కార్మికుల సంక్షేమ సంఘం బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ మాట్లాడుతూ,
ఈవేళ మరి రైతులకు ఏ విధమైన ఇబ్బందులు రాకోకుండా మనకి ఈవేళ డిసిసిబి చైర్మన్ గా కానీ, ఆప్కాబ్ చైర్మన్ గారు కానీ మరి గన్ని వీరాంజనేయులు గారు ఉండడంతో మీరు సొసైటీల్లో ఎరువుల కోసం కానీ ఎక్కడా కూడా ఇబ్బందులు పడుకోకుండా రైతులందరికీ కూడా న్యాయం జరిగేలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఆయన మనకు మాట ఇస్తారు. తప్పనిసరిగా మరి రైతులు రైతులు సొసైటీలో ఏదైతే ఈ లోన్లు ఉన్నాయో డిసిసిబి ద్వారా ఆ కార్యక్రమాలన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగాను, మరి ఈవేళ పెంటపాడు మండలానికి తుఫాను వస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల దృష్ట్యా ఇది పంట ముగిసిపోయిన తర్వాత దాన్ని ఎలా ప్లాన్ చేయాలన్నది ఒక్కసారి మరి మన ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారిని ఒక్కసారి మనం కలుసుకుని ఆయన తీసుకొచ్చి ఇక్కడ ముంపు ప్రాంతాల్లో ముంపు ఉండకోకుండా చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి మిత్రుడు మరి వెంకట్రావు గారు కూడా ఆ కార్యక్రమాలని పూర్తి చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిసారి కూడా వర్షం వస్తే చాలు కస్బా పెంటపాడు, అలాగే యానాలపల్లి, పడమర విప్పర్రు, పరిమెళ్ళ ఈ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. అది జరగకోకుండా ఉండాలంటే దీర్ఘకాలిక ప్లాన్ కావాలి. ఆ రకంగా మనం ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా అప్పన్న గారు మరి సీనియర్ లీడరు, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్న వ్యక్తి. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ మా అందరికీ చేదోడు వాదోడుగా ఎక్కడికి పది రోజులు పలానా చోట ఉండాలని అంటే వెంటనే నాలుగు జతలు సర్దుకుని వెంబడబడి వచ్చేయడం తప్పితే వేరే కార్యక్రమం ఆయనకి తెలియదు. అలాగా మరి తెలుగుదేశం పార్టీకి సేవలు అందించిన అప్పన్న గారికి ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు రావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరి దగ్గర సెలవు తీసుకుంటూ నమస్కారం.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కార్మికులకు ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి ఈతకోట తాతాజీ మాట్లాడుతూ,
మరి అటువంటి కుటుంబం వాళ్ళ భార్య కూడా మంచి సంఘ సేవ కృష్ణవేణి గారు ఇద్దరు కూడా ఎన్నో చక్కటి కార్యక్రమం చేస్తూ మరొకసారి ఆయనకి రైతులకు సేవ చేసుకునే సందర్భం కలవడం రావడం జరిగింది. ఇదే మంచి సమయం ఇప్పుడు. ఎందుకంటే మనకి ఆంజనేయ గారు అప్పో చైర్మన్ అయ్యారు, డిసిబి చైర్మన్. ఏ రకమైన సహకారం కావాల్సిన ఈ కూటమి ప్రభుత్వం ఆయన అందే విధంగా అప్పన్న గారికి మరి ఆయన రాబోయే రోజుల్లో ఈ ముదునూరు సొసైటీని ఒక మంచి పొజిషన్ తీసుకొచ్చమే కాకుండా చక్కగా రైతులకు మంచి డిమాండ్ ఇచ్చే స్థాయికి, ఎందుకంటే జరిగిన ఐదేళ్ళు కూడా అన్ని రకాలుగా సొసైటీని వదలకుండా శుభ్రంగా దోసుకున్న నాయకులు, సొసైటీకి వచ్చిన కమిషన్ కూడా ఏదో ఏదో మొక్కెట్టి సీఎం రిలీఫ్ ఫండ్ లేకపోతే వరద బాధితులు విజయవాడలో ఏదో రకరకాల పెట్టి వాళ్ళు మొత్తం లాగేసి పాడు చేసిన పెద్దలు ఐదేళ్ళు జరిగిన పరిపాలన. అటువంటి కాకుండా ఈరోజు సొసైటీకి బహుత్తరమైన సువర్ణ అవకాశం సొసైటీ ఇప్పుడు అన్ని. ఎందుకంటే ప్రభుత్వం దానికి కావాల్సిన నిధిని డైరెక్ట్గా సొసైటీ ముఖ్యమే కాకుండా మరి ఆంజనేయులు మనం చెప్తారు ఎన్నో విషయాలు సొసైటీ జరిగే గొప్పతనం. ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఎంతో పెద్ద ఎత్తున ఈ సొసైటీ వ్యవస్థను కానీ రైతులు సహకరించే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి పార్లమెంట్
సొసైటీ అధ్యక్షులు దాసరి అప్పన్న మాట్లాడుతూ రైతులకు మేలు చేసే విధంగా సొసైటీలు పనిచేస్తాయని అన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొర్రెల శ్రీధర్, కూటమి పార్టీల అధ్యక్షుడు కిలపర్తి వెంకట్రావు, పుల్లా బాబీ, దత్తు ప్రసాద్, నీటిపారుదల శాఖ మండల చైర్మన్ బండారు వెంకట్రావు, కూటమి నాయకులు కొల్లూరు హేమ వీర వెంకట్రామయ్య, ఆకుతీగపాడు బాబు, కొల్లూరు నాగరాజు, పడాల ఉమాశంకర్, మొగమాట్ల సూర్యచంద్రరావు, గొర్రిపాటి సింహాచలం, అచ్యుత సత్యనారాయణమూర్తి, మట్టా సత్యనారాయణ, ఆకుల నాని తదితరులు పాల్గొన్నారు.